Pencil gun point అవ్వచ్చు, what ever it is, నాగార్జున గారే కొత్తదనాన్ని తీసుకొని వచ్చేది. సో నాగార్జున గారు కోసమే ఈ సినిమాకి వచ్చాము. ఇంకొక విషయం ఏంటంటే, అసలు అక్కినేని నాగార్జున గారు ఇలాంటి పాత్రలు చేస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు సార్. మీ అభిమానిగా గర్విస్తున్నాం, మీ అభిమానిగా గర్విస్తున్నాం అక్కినేని నాగార్జున గారు. ధన్యవాదాలు. ఇలాంటి పాత్రలు ఎంత పెద్ద స్టార్ అయినా చేయడు, యాక్సెప్ట్ చేయరు. బీయింగ్ ఎ కింగ్, ఇండస్ట్రీలో స్టార్లు ఎంతోమంది ఉండొచ్చు, కింగ్ అనేవాడు స్టార్లు ఎంతో మంది ఉండొచ్చు ఇండస్ట్రీలో, కింగ్ అనేవాడు ఆయనే మా కింగు,
ఒక్కడే ఉంటాడు, ఒక్కడే.
అలా కలెక్షన్స్ కలెక్షన్స్ అని చెప్పి క్రిటిసైజ్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటన్నా?
మా కింగు. సి ముందు సినిమా యా సి
ఆయన చూడని కలెక్షన్లు కాదు, ఆయన పెట్టని రికార్డులు కాదు, ఆయన చూడని వేవి కాదండి. అంత ఈజీగా లేనిది ఈ కింగ్ అనే టైటిల్ రాదు ఆయనకి.
ముందు ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు వచ్చిన పిల్ల బచ్చాలకు తెలీదు. ఓకే, ఆయన రికార్డులు ఆయన స్థాయి వేరు. ఆయన రికార్డులు ఎన్ని ఉన్నాయో ఈ పిల్లలు పిల్ల బచ్చాలు ఏదైతే అంటున్నారో వాళ్ళ ఫాదర్ని వెళ్ళి వాళ్ళ తాతను వాళ్ళ ముత్తాతలను అడిగితే చెప్తారు. సో అది ఆయన చూడని కలెక్షన్లు లేవు, ఆయన చూడని రివార్డులు లేవు, అవార్డులు లేవు. సో అది ఒక ఊపు ఊపేశాడు, కొత్తగా కొత్తదనం ట్రై చేస్తున్నాడు అంతే.
అవును,
ఇప్పుడు అంతే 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 కొత్తదనం.
గగనం లాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయాలన్నా నిన్న ఇప్పుడు నెక్స్ట్ కూలీ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్?
కూలికైతే మాటలు లేవు, ర్యాంపు మామూలు ర్యాంపు కాదు, పగిలిపోతుంది కూలికి. కూలీకి భారీ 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 ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, మామూలు కాదు, ఎంతైనా ఉన్నాయి, ఎంతైనా పెట్టుకోవచ్చు. అభిమానులు కానీ ఆడియన్స్ నార్మల్ ప్రేక్షకులు కానీ కూలీకి కొత్త ర్యాంపు మామూలు కాదు.
ఒకప్పుడు మా సినిమాలో సోలో హీరోగా అలరించారు నాగార్జున గారు, మళ్ళీ అలాంటి సినిమా సోలో హీరో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సోలో హీరో గుడ్ న్యూస్ ఏంటంటే జూలై ఎండింగ్లో అక్కినేని నాగార్జున గారు అనౌన్స్ చేస్తున్నారు 100th movie, మంచి డైరెక్టర్తో మంచి powerful solo movie very soon.
ఓకే,
ఈ సంవత్సరం అంతా అక్కినేని నా సంవత్సరం లాగా మారబోతుంది. మంచి తండేలతో మొదలు పెట్టారు.
తండేలతో మొదలు పెట్టారు,
సో లెనిన్ కూడా వస్తుంది, ఎక్కడ ఎండ్ అవుతుందో
లెనిన్ కూడా వస్తుంది.
లెనిన్తోనే ముగిస్తాం ఈ ఇయర్.
తెలీదు. సో అది అన్నీ అక్కినేని మంచి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు వస్తున్నాయి ఇప్పుడు. చాలా బాగుంది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.